రావణాసురుడు ఒక మహాపండితుడు. ఈయన పాలస్త్య మహర్షి మరియు కైకసి అనే రాక్షస మహిళకు జన్మించాడు. కైకసి విష్ణు భక్తురాలైనప్పటికీ ఆమె వంశం రాక్షస వంశమైనందున ఆమెకు ఉన్న కొడుకులు రాక్షస స్వభావం కలిగి ఉన్నారు. రావణుడికి ఇద్దరు సోదరులు, ఒక సోదరి ఉన్నారు. సోదరులు కుంభకర్ణుడు, విభీషణుడు మరియు ఒక సోదరి శూర్పణఖ. రావణుడు చిన్ననాటి నుండే భయంకరమైన తెలివితేటలు, తపస్సు పట్ల ఆసక్తి కలిగి ఉండేవాడు. అతను శివభక్తుడిగా పరిణమించాడు. రావణుడు పదివేల సంవత్సరాలు బ్రహ్మదేవుణ్ణి ఘోర తపస్సు చేసి తండ్రిగా పిలుచుకుంటూ అతన్ని వశపరుచుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు రావణుడికి అమరత్వం లేని వరమిచ్చాడు. మానవులు మినహా మిగతా ఎవరూ నిన్ను సంహరించలేరు అని. రావణాసురుడు శివుని కూడా అనేక సంవత్సరాలు ప్రార్థించాడు. చివరకు శివుడు ఆనందభైరవ రూపంలో కనిపించి రావణునికి అతని ఇష్టమైన శివతాండవ స్తోత్రంకి ప్రతిఫలం ఇచ్చాడు. అతడు లంకను శివదౌత్యంగా నిర్మించుకున్నాడు. రావణుడు శాస్త్రజ్ఞుడిగా, సంగీతకారుడిగా, వేదాలు, ఆయుధాలు, నవరసాలలో నిపుణునిగా ఎదిగాడు. అతను చతుర్దశ విద్యలు సంపూర్ణంగా నేర్చుకున్నాడు. రావణాసురుడు తిరుగులేని యోధుడిగా మారి దేవతలపై యుద్ధాలు చేశాడు. యముడు, వరుణుడు వంటి దేవతలను ఓడించి అతను ఆకాశము, భూమి, పాతాళంపై ఆధిపత్యం స్థాపించాడు. అతడు లంకను సోనానగరం అంటే బంగారు నగరంగా నిర్మించుకున్నాడు. ఒకరోజు రాక్షస సైన్యంతో అడవుల్లో సంచరించగా అతని సోదరి శూర్పణఖ శ్రీరాముని మీద మనసు పడి అతని వద్దకు వెళ్ళి పెళ్లి చేసుకోమని కోరుతుంది. శ్రీరాముడు తిరస్కరించడంతో శూర్పణఖ లక్ష్మణుని దగ్గరికి వెళుతుంది.
లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోసి చేతిలో పెడతాడు.
రావణాసురుడు తన చెల్లికి జరిగినది అవమానమని రాముని మీద పగపట్టి సీతను మాయామంత్రంతో హరించి లంకకు తీసుకెళ్తాడు. దీనివల్ల రామాయణంలో అత్యంత కీలక ఘట్టం ప్రారంభమవుతుంది. రాముడు, హనుమంతుడు, వానరసేన, సుగ్రీవుడు వంటి మిత్రులతో కలిసి లంకపై దండయాత్ర చేస్తారు. వానరసేన వంతెన నిర్మించి సముద్రాన్ని దాటి లంకకు చేరుకుంటుంది. ఘోరమైన యుద్ధం జరుగుతుంది.
రాముడు రావణాసురుణ్ణి చంపుతాడు.
రాముడు సత్యవంతుడు గనక నీచబుద్ధి గల రావణాసురుడు రాముని చేతిలో సంహరించబడ్డాడు.
రావణాసురుడు రాక్షసుడైనప్పటికీ అతడిలో ఉన్న బ్రాహ్మణత్వము, భక్తి, జ్ఞానము, సంగీత సామర్థ్యము, ధైర్యము విశేషమైనవి. అతడు రావణ తాండవ స్తోత్రం వంటి మహాస్తుతుల్ని రచించాడు. అతడి జీవితాన్ని రెండు కోణాలుగా చూడాలి. ఒకటి అతని అధికారం పట్ల ఆశ, మరొకటి అతని భక్తి పట్ల శ్రద్ధ. శివుడు సాక్షాత్తుగా చెప్పినట్లు రావణాసురుడు లోపాలున్న మహాశక్తివంతుడు, కానీ ఆయన భక్తిలో అసలైన అంకితభావం ఉంది. అని శివుడు బోధించినట్లు కొన్ని పురాణాలు చెప్పినట్లు పెద్దల మాట. శుభం.